Srihitha చిన్నారి పెళ్లి కూతురు వచ్చేసింది శ్రీరాముల వారి మీద కీర్తన ఆలపించడానికి. నిత్య శ్రీహిత, welcome welcome, congratulations మీ అందరికీ. ఫైనల్కి వచ్చేసారు. శ్రీరాముల వారి థీమ్ మీద పాట పాడబోతున్నారు. ఇవాళ ఏ సాంగ్ సెలెక్ట్ చేసుకున్నావు?
రామచంద్రుడితడు.
ఓ, రామచంద్రుడితడు. బాగా ప్రిపేర్ అయ్యావా? కంగు కంగున మోగాలి కదా, రాముల వారు భద్రాద్రి నుంచి పరిగెత్తుకు రావాలి కదా, అవునా? వస్తారా? రెడీ, కాన్ఫిడెంట్గా ఉన్నావు. ఏ రాగం?
ద్విజావంతి.
Okay right. So బాగా పాడండి, ఓకేనా? ఆల్ the best మరి.
రామచంద్రుడితడు, రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలమూలియగలిగెనిందరికి. రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలమూలియగలిగెనిందరికి. రామచంద్రుడితడు రఘువీరుడు. గౌతము భార్య పాలిటి కామధేనువితడు, గాతల కౌశికు పాలి కల్పవృక్షము. గౌతము భార్య పాలిటి కామధేనువితడు, గాతల కౌశికు పాలి కల్పవృక్షము. సీతాదేవి పాలిటి చింతామణితడు, సీతాదేవి పాలిటి చింతామణితడు, ఈతడు దాసుల పాలిటి ఇహ పరదైవము. సీతాదేవి పాలిటి చింతామణితడు, ఈతడు దాసుల పాలిటి ఇహ పరదైవము. రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలమూలియగలిగెనిందరికి. రామచంద్రుడితడు రఘువీరుడు. పడగ సుగ్రీవుని పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. పరగ సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. నిరతి విభీషణుని పాలి నిదానము ఈతడు, నిరతి విభీషణుని పాలి నిదానము ఈతడు, గరిమజనకు పాలి ఘన పారిజాతము. నిరతి విభీషణుని పాలి నిదానము ఈతడు, గరిమజనకు పాలి ఘన పారిజాతము. రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలమూలియగలిగెనిందరికీ. రామచంద్రుడితడు రఘువీరుడు.
నిత్యశ్రీత బాగుంది చాలా చాలా. ఓకే, రామచంద్రుడితడు రఘువీరుడు. మరి మన పాట ఎలా ఉందో అడుగుదామా జడ్జెస్ని?
విద్యాభారతి గారు, ఎలా అనిపించింది పర్ఫార్మెన్స్?
కలడన్న వారి పాలి కన్నులెదుటి మూరితి. ఈ చిన్నపిల్లల్లో రాముడు అలాగా కనిపిస్తున్నాడు. అంటే నేనున్నాడు అని రాముడు అనుకున్నాను కాబట్టి నాకు కనిపిస్తున్నాడు. ఎవరైనా లేడు అనుకుంటే వాళ్ళకి లేడు. మన ధర్మం, మన సాంప్రదాయం ఇదే చెప్తుంది. దారి చూపిస్తుంది, దారి వేసేసింది. దాంట్లో నడుస్తావా లేదా నీ ఇష్టం, నడిస్తే మంచిది అన్నట్టుగా ఎంత మాత్రమున ఎవ్వరు తలచినా అంత మాత్రమే నీవు అన్నట్టుగా ఉంటుంది ఈ కీర్తన. చాలా చక్కగా ఉంది. ఈ సందర్భంలో గురువులు నేదునూరి వారిని తలుచుకోక తప్పదు. ఎందుకంటే ఎంత సంగీత కళానిధి ఆయన. త్యాగరాజస్వామి కృతులకిను దీక్షితారి వారి కృతులకి అన్నమాచార్య కీర్తనలకి వ్యత్యాసము అనేది సంగీతజ్ఞులు ఎంత బాగా చూపించారంటే వాళ్ళ స్వరపరిచినటువంటి విధానం కానీ అది అంటే సంకీర్తన లక్షణం అనేది చెప్పబడింది అన్నమాచార్యుల వారి సంకీర్తనలకి. సాహిత్యాన్ని చెడగొట్టకుండా, అంటే సాహిత్యాన్ని ప్రొజెక్ట్ చేస్తూ మాత్రమే సంగీతం ఉండాలి అనేది దృష్టిలో పెట్టుకుని వాళ్ళు చేసినటువంటి స్వర రచనలు ఇవన్నీ కూడాను అద్భుతమైనటువంటి సంగీత పరిజ్ఞానం ఉండి కూడా స్వరానికి ప్రాధాన్యత ఇవ్వకుండా, అంటే ఇచ్చి ఇవ్వకుండానే దాన్ని ఆధారం చేసి మాత్రమే సాహిత్యాన్ని ప్రొజెక్ట్ చేసి కాపాడుతూ ఆ సాహిత్యాన్ని బాగా పలికించే విధంగానే వాళ్ళు చేసి చేయడం అనేది అద్భుతమైనటువంటిది. అది అలాంటి మహానుభావులకే చెల్లింది. పిల్లలు కూడా చిన్నారులు చక్కగా పాడారు. చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, ఇంకా అవి కూడా కరెక్ట్ చేసేసుకోవాలి.
రమాప్రభ గారు, మీకు ఎలా అనిపించింది పర్ఫార్మెన్స్?
చక్కగా పాడారు. ఇందాక మనం అనుకున్నట్టు ద్విజావంతి రాగం రాముల వారికి బాగా ఒప్పుతుందేమో అని అనిపిస్తూ ఉంటుంది ఇటువంటి సంకీర్తనలు వింటున్నప్పుడు. శ్రీరామ రక్షా స్తోత్రంలో మాతా రామో మత్పితా రామచంద్ర, స్వామీ రామో మత్సఖా రామచంద్ర, సర్వస్వం మే రామచంద్రో దయాళు, నాణ్యం జానే నైవ జానే న జానే అంటాడు. అంటే రామచంద్రుడు తప్ప తల్లివి నీవే తండ్రివి నీవే అన్నట్టుగా అందరూ కూడా నువ్వే, అంటే తల్లి తండ్రి గురువు దైవం అన్నీ నువ్వే అని రామదాస్ గారు చెప్పారు, త్యాగరాజ స్వామి వారు చెప్పారు, అన్నీ కూడా రామచంద్రుడే అని. కానీ అన్నమాచార్య ఆ రోజుల్లో ఒక మెట్టు ఇంకొంచెం పైకెక్కి చెప్తాడు, రామచంద్రుడు ఇతడు రఘువీరుడే, కానీ ఎవరు ఏ రకంగా కోరుకుంటే ఆ రకమైనటువంటి ఫలములు ఇవ్వగలిగినటువంటి అవతారం శ్రీరామ అవతారంగా చెప్పబడింది అని మనకు చెప్తూనే ఉంటారు ప్రతి సంకీర్తనలో. అలాగే ఈ మొట్టమొదటి దాంట్లో గౌతము భార్య పాలిటి కామధేను ఇతడు అంటారు. అహల్య శాప విముక్తి అడిగింది, గౌతమ స్వీకారం, రెండు కోరికలు కోరింది. అవి రెండు కూడా శ్రీరాముల వారి ద్వారానే సాధ్యపడ్డాయి. అలా కామధేను అయ్యావు అంటే మనకు అడిగిన కోరికలు తీర్చేది కామధేను కాబట్టి. ఘాతల కౌశికుపాలి కల్పవృక్షం.
ఇక్కడ విశ్వామిత్రుడు పాపం రెండుసార్లు దెబ్బతింటాడు. ఒకసారి త్రిశంకు స్వర్గం, తర్వాత మళ్ళీ వశిష్ఠుడితో పోరాడి, ఇలా రెండుసార్లు పాపం అతను తపోభంగం తపస్సు వెచ్చిస్తాడు కానీ ఘాతలే దెబ్బతింటాడు, భంగం కలుగుతుంది. మూడోసారి దశరథుడిని ఆశ్రయించి రాముల వారిని తీసుకెళ్లి యజ్ఞయాగ సంరక్షణ జరుగుతుంది. అందుకని తను తిన్నటువంటి ఆ ఘాతలు, దెబ్బలు అన్నింటికీ కూడా స్వస్తి చెప్తూ కల్పవృక్షం అయ్యావయ్యా అని చెప్తాడు. ఎంత లోతైన ధ్యాసతో అన్నమాచార్యులు వారు అక్కడ పెట్టారో చూడండి. అలాగే సీతాదేవి పాలిటి చింతామణి. చింతామణి అంటే మనకి తెలిసిందే, ఇవన్నీ కూడా క్షీరసాగర మదనం నుంచి వచ్చినటువంటి విశేషమైనటువంటి వస్తువులు ఈనాడు. అలాగే దాసుల పాలిటి ఇహపరదైవం అని చెప్తాడు. సుగ్రీవుడికి చాలా దగ్గరవాడు. అలాగే హనుమంతుడి పాలిటి సాక్షాత్తు సామ్రాజ్యం లాంటివాడు. విభీషణుడి పాలి నిధానం అంటే ధన నిక్షేపం, ఇతను ధన నిక్షేపం లాంటివాడు. అలాగే జనకుడి పాలిటి మళ్ళీ కల్పవృక్షం లాంటివాడు. సీతాదేవిని చక్కగా అటువంటి అల్లుడొచ్చాడు అని జనకుడు పొంగిపోతున్నట్ట ఆ విషయాన్ని మనకు చెప్పారు. శబరిపాలి తత్వజ్ఞాన రహస్యం, తత్వపు రహస్యం అనేది ఒక మూడు రకాలుగా ఉంటుంది. అటువంటి ఆ తత్వజ్ఞాన రహస్యాన్ని ఆ మూడు భాగాలలో శబరి ఎలాగ రాముల వారి ప్రేమ గెలవగలిగిందో ఇక్కడ మనకి అన్నమాచార్యులు వారు చూపించారు. గుహుడి పాలిట ఆదిమూలం అంటే ఆదిదేవుడు ఇతడే అని గుహుడికి కూడా ఆయన కోరిన కోరికని ఈడ్చారనమాట. కోరికలు ఈడారంటారు చూడండి, ఫలాన్ని ఇచ్చారు. అటువంటి ఫలితాన్ని ఇచ్చినటువంటి రామచంద్రులు కలడని నమ్మిన వారు ఎదురుకుండా కళ్ళ ఎదురుకుండానే కనిపిస్తాడు. అది ఎవరో కాదు సుమా, ఈ వెంకటాద్రి విభుడే అని చివరికి చెప్పడం ఒక చాలా ఆనందమైన విషయం. ఎందుకంటే ఎక్కడో మనం అయోధ్యకి మొన్న అయోధ్య రామ మందిర నిర్మాణం అయింది, రాములు వారు బాలరాముడు చూడ్డానికి మిలియన్ల మంది తరలి వెళ్ళారు. ఎక్కడా లేడు, ఇక్కడే ఉన్నాడు. దక్షిణ అయోధ్య నుండి భద్రాచలం వెళ్ళక్కర్లేదు, ఇక్కడే ఉన్నాడు, మన కళ్ళ ఎదురుకుండా ప్రత్యక్షం అవుతాడు అని. అలాగే ఇటువంటి సంకీర్తనలు ఇంత చిన్న పిల్లల చేత పాడిస్తున్న Hindu Dharmam వారికి, అలాగే చక్కగా సాధన చేసి చూడకుండా మూలమంత్రాల్లా ఉచ్చరిస్తున్న చిన్నారులందరికీ, వీళ్ళది వింటున్న మనందరికీ కూడా శ్రీరామ కటాక్షం కలుగుగాక.
Thank you Ramaprabha గారు, విద్యాభారతి గారు. సో నిత్యశ్రీత చాలా చాలా బాగా పాడారు. మరి తదుపరి థీమ్స్లో కూడా మంచిగా పాడాలి, సరేనా? ఓకేనా? చిన్న చిన్న కరెక్షన్స్ అన్ని కూడా ఇంకా రానివ్వకూడదు. Okay, all the best.